Hi friends, welcome to my channel. నేనైతే కృష్ణాష్టమికి అటుకుల పాయసం చేశాను. పది నిమిషాలు easy గా చేసుకునేది. నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే ఒక కుక్కర్లో నెయ్యి తీసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత ముంతమామిడి పప్పులు, ద్రాక్ష ద్రాక్ష అయితే నేను వేసుకోలేదు, ముంతమామిడి పప్పులు వేయించుకుని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత దాన్ని పక్కన తీసుకుని ఒక కప్లో అయితే పెట్టుకోవాలండి. కృష్ణాష్టమికి ఇదైతే మనకు చాలా అటుకులు అయితే కృష్ణుడికి ఇష్టం కదా. సో మనము ఉత్త అటుకులు పెట్టే బదులు పాయసంలాగా చేస్తే పిల్లలు ఇష్టపడి తింటారు. అందుకనేసి నేనైతే అటుకుల పాయసం చేశాను. మీరేం చేస్తారు ఫ్రెండ్? మీ కృష్ణాష్టమికి మీ ఇంట్లో మీరేం చేస్తున్నారో కమెంట్ చేయండి. లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి, చూసి ఎలా ఉందో చెప్పండి. సో ముంతమామిడి పప్పులు అయితే పక్కన తీసి పెట్టేసుకున్న తర్వాత అటుకులు అటుకులు అయితే నేనైతే నేను పిడికిల్లో తీసుకున్నాను. ఒక మూడు పిడికిళ్ళు తీసుకున్నాను. ఎక్కువైంది, ఓకే, కానీ అందరికీ ఇవ్వచ్చు కదా అనేసి మూడు పిడికిలు తీసుకున్నాను. అటుకులు నేనైతే కొంచెము దప్పంగా ఉండే అటుకులు తీసుకున్నానండి. పలుచగా ఉండేది ఉంటుంది, దప్పంగా ఉండేది ఉంటుంది. నేనైతే దప్పంగా ఉండేది తీసుకున్నాను. అదే నెయ్యిలో మన మనము ముంతమామిడి పప్పు తీసుకున్నాం ఆ నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిలోనే కాసేపు వేయించాలి. ఒక నిమిషం రెండు నిమిషాలు వేయిస్తే చాలు, వేయించాలి. అటుకులు అయితే ఇది కూడా కార్బోసే కదండి, చాలా బాగుంటుంది, easy గా ఉడికిపోతుంది అటుకులు అయితే. అందుకని నేను అటుకుల పాయసం చేశాను. మళ్ళీ ఇది అయిన తర్వాత కొంచెం నేను ఆల్రెడీగా పాలు కాచి చల్లార్చి పెట్టుకున్నాను. ఆ పాలైతే కలుపుకున్నాను. మనకి ఎంత కావాలో అంత కలుపుకోవచ్చు, నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. పాలు నీళ్ళు రెండు మిక్స్ చేసుకోవచ్చు. నేను కూడా కొంచెం పాలు కలుపుకుని మళ్ళీ నీళ్ళు అయితే కలుపుకున్నాను. అలా అలా మనము కుక్కర్లోనే ఒక పది నిమిషాలు ఉడకపెట్టినామంటే చాలండి. ఆ పది నిమిషాల్లో మనకు అటుకులు ఉడికిపోతుంది. మీరైతే ఏం చేస్తారు? ఇప్పుడైతే కాస్త ఉడికినట్టుందండి. కొంచెం నీళ్ళు కూడా పోసుకున్నాను నేను, ఎందుకంటే పాలు పాలు ఒకటే పోసినామంటే గట్టిగా అయిపోతుంది ఆరి చల్లారిన తర్వాత. అందుకే కొద్దిగా నీళ్ళు కూడా పోసుకున్నాను. పోసుకున్న తర్వాత ఇంకా ఒక ఒక మొత్తం అయితే మనకి ఈ పాయసం చేయడానికి పది నిమిషాలే పడుతుంది అనమాట. అటుకుల పాయసం చాలా easy అండి, పిల్లలకి హెల్తీ కూడా. ఎందుకంటే మనం దీంతో నేనైతే చక్కెర వేయడం లేదు, బెల్లం వేస్తున్నాను. బెల్లం అయితే చాలా మంచిది, పిల్లలకు చాలా మంచిది బెల్లం ఇవ్వడం వల్ల. చక్కెర అయితే చాలామంది ఇప్పుడు అవాయిడ్ చేయమంటున్నారు డాక్టర్స్ కూడా, వైట్ షుగర్. అందుకనేసి ఇప్పుడు నేను అన్నిట్లోనే మేము బెల్లమే వాడతాము. కొంచెం ఇది ఉ- ఉడికిందండి, కొంచెం ఉడికింది. ఇప్పుడు మనం బెల్లం అయితే వేసుకుంటాము. నేనైతే ఒక గ్లాస్ బెల్లం పౌడర్ తీసుకున్నాను. ఇది ఆటో మనకి షాప్లో బెల్లం పౌడర్ లాగా కూడా అమ్ముతారు, అందుకనే బెల్లం పౌడర్ కొనుక్కున్నాను. బెల్లం పౌడరు ఒక గ్లాస్ అయితే తీసుకుని వేసుకున్నాను. మళ్ళీ మనకు అంటే ఇది ప్రసాదంకి చేస్తున్నాను కాబట్టి టేస్ట్ ఏం చేయకూడదు. ఒకవేళ మన ప్రసాదం లేకుండా అంటే మనం టేస్ట్ చేసి మళ్ళీ కంటే కొంచెం బెల్లం అయితే వేసుకోవచ్చు. నేనైతే ఏం టేస్ట్ అయితే చేయలేదండి. సో ఒక గ్లాసు బెల్లం అయితే వేసేసుకున్నాను. కొంచెం అయితే ఒక పది నిమిషాలు అలా ఉన్నామంటే అది బాగా కరిగిపోతుంది. ఇప్పుడు ఏలక్కి పొడి, కొద్దిగా ఏలక్కి పొడి వేసుకోవాలి ఫ్లేవర్ కోసం.
పర్లే, నడువులో పెట్టు. అదే కరెక్ట్.
వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఉడికిందండి. అటుకులైతే అన్నీ బెల్లం అంతా వేసి మొత్తం ఉడికిపోయింది. ఒక పది నిమిషాలు ఒక బెల్లం వేసి, మనకి ఇది పొడి కాబట్టి మనకి త్వరగానే మనకి కరిగిపోతుంది. అదే బెల్లం కొట్టయితే అది మనం మళ్ళీ సపరేట్గా నీళ్ళలో వేసి ఇది చేయాలి.
காட்டவே இல்லை. கை மட்டும்.
ఇది మళ్ళీ ముంత మామిడి పప్పులు వేసేసుకుని లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. కొద్దిగా కొంచెం ఆ ఫ్లేవర్ కోసం అనేసి కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. అంతే అండి, అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది దేవునికి ప్రసాదము. సో ఈరోజు నేను కృష్ణాష్టమికి అయితే అటుకుల పాయసము నైవేద్యంగా అయితే అటుకుల పాయసము, వెన్న కృష్ణునికి ఇష్టం కాబట్టి వెన్న, మళ్ళీ సీడా పెట్టినాను.
స్టాప్ పన్ను.
ఇదే అండి నా నా కృష్ణాష్టమి స్పెషల్. మీరేం చేసుకున్నారు మీరు కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి.